సాయి చెప్తున్నారు ఇవాళ. మీరందరూ కూడా బాయ్స్ కూడా సైలెంట్ గా ఉండి, అటువైపు రంగనాయకులు సార్ ఉన్నారు కాబట్టి నో డౌట్ వాళ్ళు సైలెంట్ గానే ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఆడపిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం ఈ స్కూల్లో. ఆడపిల్లలే అసలు. దీని పర్యవసానం మీరు జీవితంలో ఎప్పుడైనా మీరు అనుభవించక తప్పదు. కొంచెం సైలెంట్ గా ఉండండి ఇవాళ, అర్థమైందా? వినడమే మీరు చేసే పని. వినాలి ముందు ఎప్పుడూ కూడా. వినడానికి వేగిరపడాలి మనం, మాట్లాడడానికి నిదానించాలి. అర్థమైందా? ఏం చేయాలి ఇప్పుడు మీరు? మాట్లాడడానికి ఎప్పుడు తద్దించాలి. వంద మాటలు మనం వింటే ఒక మాటే మనం మాట్లాడాలి. వంద సారి తగ్గిస్తున్నాను.
నో టొబాకో డే అంటే పొగాకు ఉత్పత్తులైన సిగరెట్, బీడి, పొగాకు, గంజాయి ఇలాంటివి ఏమీ యూజ్ చేయకూడదు. మన ఆరోగ్యానికి అనేక సమస్యలు వస్తున్నాయి.
అందరూ వేలు వేయాలి.
కాబట్టి మీరు మానసికంగా గంజాయి ఇలాంటివి వాడకూడదు. అవి వాడుకోకుండా ఉండటం కోసం మీరు ప్రతిజ్ఞ చేస్తా, మీరందరూ కలిసి ఒక ప్రతిజ్ఞ చేయండి. మీరందరూ కొంచెం చేతులు ముందుకు చాపి
ఇప్పుడు తీయండి మూతి మీద వేలు.
చెప్పేది, పొగాకు ఉత్పత్తులైన సిగరెట్టు, బీడి, గంజాయి, కైని, గుట్కా మొదలగు పదార్థాలను ఉపయోగించనని, అలా ఉపయోగించకుండా ఉండటం వల్ల శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యత కలిగి నేను ఆనందంగా నా జీవితకాలం అంతా గడుపుతానని ప్రమాణం చేస్తున్నాను. ఓకే, thank you. ఏంటంటే మానసిక ఆరోగ్యం గురించి వాళ్ళ సైకిల్ యొక్క రెండు చక్రాలు ఏవైతే ఉంటుందో, ముందు చక్రం వెనక చక్రం, మనం మానసికంగా కానీ శారీరకంగా కానీ దృఢంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మనం కొన్ని టెక్నిక్స్ పాటించాలి. పొద్దున్నే లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వాకింగ్కి వెళ్ళి రావటం, కూర్చుని మెడిటేషన్, యోగా, భాషం పెట్టేసి పీల్చుకోవాలి. మళ్ళీ పీల్చడం అయిపోయిన తర్వాత ఈ ముక్కు మూసి ఆ గాలి బయటకు వదలాలి. ఒక ముక్కులో పీల్చాలి, ఒక ముక్కులో గాలి వదలాలి. ఆ విధంగా చేయడం వల్ల మనకి ఈ ఊపిరితిత్తులు ఫ్రీ అవుతాయి, లంగ్స్ ఫ్రీ అయ్యి మనకి మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. రక్తంలోకి మంచి ఆక్సిజన్ చేరడం వల్ల మనకి బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవటం వల్ల శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం, అలాగే మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఒకవేళ మానసికంగా ఆరోగ్యంగా లేకపోతే మనకు వచ్చే ఇబ్బందులు ఏంటంటే తలనొప్పి వస్తుంది, నీరసం వస్తుంది, శక్తి ఉండదు, చదువుకోలేము, అలాగే నిద్ర పట్టదు, తర్వాత మ్, మల విసర్జన సరిగ్గా ఉండదు, ఆరోగ్యం దెబ్బతింటది. కాబట్టి ఇవన్నీ బాగుండాలంటే మన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా చాలా ఆ- అవసరం. కాబట్టి మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యంగా ఉంటారని, ఆహ్లాదంగా ఉంటారని, అలాగే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, ఇక్కడ చెప్పే ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అటు కూడా తీరా ఇటు.
Thank sir.